మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు. ప్రియమైన సహోదర సహోదరీలారా, ఉదయకాల అనుదిన ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు ధ్యాన శీర్షిక: దేవుని చేతులతో చెక్కబడ్డవారు. మన తేలికపాటి శ్రమ క్షణకాలమైనప్పటికీ మనకు మరి అధికమైన నిత్య మహిమను కలుగుజేయచున్నది. 2వ కొరింథీ 4:17. ఈరోజు లేఖన భాగం 2వ కొరింథీ 4:8 నుండి 18 వరకు. 8. ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడువారము కాము, అపాయములో నుండి కేవలము ఉపాయము లేనివారము కాము. 9. తరుమబడుచున్నను దిక్కులేనివారము కాము.
పడద్రోయబడినను నశించువారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు
ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణాను మా శరీరమందు ఎల్లప్పుడూను వహించకొని పోవుచున్నాము. ఈ 11. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము. కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమగుచున్నవి. 13. కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు విస్తరింపజేయులాగున సమస్తమైనవి మీ కొరకైయున్నవి. 14. కాగా విశ్వసించితిని గనుక మాటలాడితిని అని వ్రాయబడిన ప్రకారము అట్టి విశ్వాసముతో కూడన ఆత్మగలవారమై. 15. ప్రభువైన యేసును లేపినవాడు యేసుతో మమ్మును కూడా లేపి మీతో కూడా తన ఎదుటి నిలువబెట్టునని ఎరిగి మేమును విశ్వసించుచున్నాము గనుక మాటలాడుచున్నాము. 16. కావున మేము అధైర్యపడము.
మా బాహ్య పురుషుడు కృశించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. 17. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. 18. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఈరోజు ధ్యానం. స్టైన్ వే పియానో అనే వాయిద్యాన్ని ప్రపంచ ప్రసిద్ధ సంగీత విద్వాంసులు రాహ్మానినోవ్, హొరోవిచ్, క్లైబర్న్, లిస్ట్ ఎన్నుకొని వాయించడానికి కారణం అది ఒక అత్యంత నైపుణ్యంతో తయారు చేయబడిన అద్భుత వాయిద్యం కావడం. హెన్రీ స్టైన్వే 400 సంవత్సరాల క్రితం వ్యాపారం ప్రారంభించినప్పటి విధంగానే ఇంకా ఇవాళ కూడా స్టైన్వే పియానోలు తయారవుతున్నాయి.
ఒక వాయిద్యాన్ని తయారు చేయడానికి 200 మంది కళాకారులు మరియు 12,000 భాగాలు అవసరం.
అందులో ముఖ్యమైనది రిమ్ బెండింగ్ ప్రాసెస్. 18 పొరల
మేపిల్ దుంగలను ఇనుప అచ్చుకు చుట్టి గ్రాండ్ పియానో ఆకారాన్ని ఇస్తారు. దాని వెలుగు మెరుపు వచ్చేందుకు ఐదు పొరల లాకర్ రాసి చేతితో రుద్దుతారు.